అందరికీ నమస్కారం అండి. ధ్యానం ఏ విధంగా చేసుకోవాలో నేను ఇప్పుడు చెప్తాను. ముందుగా వేళ్ళల్లో వేలు కలపాలి. కాళ్ళు రెండు క్రాస్ చేసుకొని హాయిగా ప్రశాంతంగా మన ఒడిలో పెట్టుకొని కళ్ళు మూసుకొని శ్వాసను మాత్రమే గమనించాలి. శ్వాస అంటే మనం పీల్చే గాలిని, వదిలే గాలిని మాత్రమే గమనించాలి. అయితే ఇదే క్రమం లోపల మనం కళ్ళు మూసుకోగానే మనకి అనేక ఆలోచనలు అనేటివి వస్తూ ఉంటాయి. అయితే ఆలోచనలని మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా కట్ చేస్తూ మన ధ్యాసని మొత్తం శ్వాస మీదే ఉంచాలి. అలా చేస్తూ చేస్తూ ఉండగా ఒకానొక టైంలో ఆలోచనలు అనేటివి ఆగిపోయి ఇక్కడ మనకి బ్రహ్మరంధ్రం అనేది ఉంటుంది ప్రతి ఒక్కరికి. అది ఓపెన్ అయిపోయి అందులో నుంచి ఈ విశ్వంలో ఉన్న విశ్వశక్తి మన లోపలికి రావడం జరుగుతుంది. ఆ విశ్వశక్తి ఇక్కడ ఎంట్రీ అయ్యి మన బాడీ లోపల ప్రతి ఒక్క పార్ట్కి వెళ్తుంది అన్నమాట. ఆ వెళ్ళే క్రమం లోపల మనకి ఏమవుతుందంటే, మనకి శరీరం లోపల ఎక్కడెక్కడైతే బ్లాక్స్ అనేటివి ఉండవో అక్కడ మెల్లిగా దురద పెట్టినట్టు కానీ, సూదులతో గుచ్చినట్టు కానీ, కాళ్ళు చేతులు లాగినట్టు, ఒళ్ళంతా తిమ్ముర్లు వచ్చినట్టు, చీమలు వారినట్టు అట్లా రకరకాలుగా జరుగుతుంది. అయినా సరే అలాగే శ్వాస మీద ధ్యాస పెట్టి అలాగే కూర్చోవాలి. వీలైనంతగా మనకు ఎంత టైం వీలైతే అంత కూర్చోవచ్చు. మినిమం అయితే ఎవరి వయసు ఎంత ఉంటుందో అన్ని నిమిషాలు కూర్చోవాలి. మనం బయటకు వచ్చేటప్పుడు సడన్లీ కళ్ళు తెరవకుండా ఇలా కళ్ళు మూసి ఉన్న కళ్ళని 1, 2, 3, 4, 5 అని లెక్క పెట్టి చేతులు విడదీసి కళ్ళ పైన పెట్టుకొని మళ్ళీ 5, 4, 3, 2, 1 అని లెక్కించి ఇట్లా చేతులు చూసుకొని గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఆ విధంగా అన్నమాట. ఇంతసేపు మనం కళ్ళ ద్వారా తీసుకున్న ఎనర్జీ కూడా మన చేతులలోకి వెళ్ళి మళ్ళీ మనమే మన బాడీలోకి యూజ్ అవుతుంది అన్నమాట. ఆ విధంగా ప్రతిరోజు ఎవరి వయసు ఎంత ఉంటుందో అన్ని నిమిషాలు ధ్యానం చేసుకోవాలి. అయితే మరి ఎప్పుడెప్పుడు చేయాలి అంటే మనకి వీలైనప్పుడు, మనకి రోజులో ఎప్పుడు వీలవుతుందో అప్పుడే. మనకు పొద్దున్నే చేయాలి, మధ్యాహ్నం చేయాలి, రాత్రి చేయాలి అట్లా ఏం రూల్ లేకుండా మనకు ఎప్పుడు ఫ్రీ టైం ఉంటే అప్పుడు ధ్యానం చేసుకోవచ్చు. తిన్న తర్వాత చేసుకోవచ్చు, తినక ముందు కూడా చేసుకోవచ్చు, పడుకునే ముందు, లేచే ముందు, మనకి ఎప్పుడు వీలైతే అప్పుడే ధ్యానం చేసుకోవచ్చు. మరి ఎంత టైం అంటే మన వయసు ఎంత ఉంటుందో అన్ని నిమిషాలు చేసుకోవాలి. మరి ఎవరు చేయాలి ధ్యానము అని చాలా మందికి డౌట్ ఉంటుంది. ఎవరంటే 5 సంవత్సరాల వయసు నుంచి జీవితాంతం వరకు కూడా మనం ధ్యానం చేసుకోవచ్చు. చాలా మందికి అపోహ ఉంటుంది, ఏమంటే ఇది ఎక్కువ వయసు అంటే మనకు పనులు లేని వాళ్ళు చేయాలనేమో, లేకపోతే ఇంట్లో చేయొచ్చా, ఇంకా అంటుడు ముట్టుడు అనేది ఉంటుంది కదా, ఇంట్లో ధ్యానం చేస్తారా అని రకరకాల డౌట్లు ఉంటాయి కదా. అలా ఏం లేకుండా మనం ఎక్కడైనా చేసుకోవచ్చు మన ఇంట్లో. ఈ ధ్యానం ఏంటిది అంటే సంసారంలోనే నిర్వాణం. మనం కుటుంబాన్ని చూసుకుంటూనే, కుటుంబంలో అందరికీ అవసరమయ్యే పనులు చేసుకుంటూనే మనకు వీలైన టైంలోనే మనం ధ్యానం చేసుకోవాలి. దీనికి అంటుడు ముట్టుడు అనేది ఏమీ ఉండదు. కొండలలో గుట్టలలో చేసే ధ్యానమేమో ఇది అంటే అది కాదు. మనం కుటుంబంతోనే ఉన్నాం కాబట్టి మనం ఇంట్లోనే ధ్యానం చేసుకోవచ్చు. ఎప్పుడు వీలైతే అప్పుడే ధ్యానం చేసుకోవచ్చు. మనకు లేడీస్కి లేడీస్ ప్రాబ్లం అంటే డేట్ వచ్చినప్పుడు కూడా ధ్యానం చేసుకోవచ్చు. దీనికి మనము ప్రత్యేకంగా దేవుని గుడి దగ్గరనే కాకుండా, దేవుడి ఫోటోల దగ్గరనే కాకుండా ఎక్కడంటే అక్కడ కూర్చొని చేసుకోవచ్చు. కాబట్టి స్నానం చేయడం చేయకపోవడం అనే రూల్ కూడా ఏముండదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ధ్యానం తప్పనిసరిగా చేసుకోవాలి. చాలా మంది ఏమనుకుంటారంటే మాకు ఇంట్లో పని బాగా ఉంటది, మరి ఎప్పుడు చేయాలి, ఇక ఇట్లా కూర్చోవడం ఎట్లా అవుతుంది, అట్లా కూర్చుంటే ఎవరు పనులు చేస్తారా అని చాలా చాలా డౌట్లు ఉంటాయి కదా. మనం మన కోసం చేసేదే ఈ ధ్యానము. ఇప్పుడు పూజ చేసినా ఏం చేసినా ఇంట్లో అందరి కోసం చేస్తాం కావచ్చు, కానీ ధ్యానం మాత్రం ఎవరిది వారికే ఎనర్జీ వస్తుంది. ఎవరు ఎంతసేపు వేసుకుంటే అంతసేపు ఎనర్జీ అన్నమాట. కాబట్టి మనకు ఈ 24 గంటలలో మనకున్న సమయాన్ని కనీసం మన వయసు ఎంత ఉంటుందో అన్ని నిమిషాలు మన కోసం మనం కేటాయించుకోవాలి. ధ్యానం చేస్తే మరి ఏమొస్తుంది అంటే మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. మనసు మరి ధ్యానం ఎందుకోసం చేసుకోవాలి, ధ్యానం చేయని వాళ్ళు కూడా బాగానే ఉన్నారు కదా అని అనిపిస్తూ ఉంటుంది కదా. ధ్యానం చేసుకుంటే ప్రశాంతంగా ఉంటుంది, మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. మనసు ప్రశాంతంగా ఉంటేనే మనం సరి అయిన ఆలోచనలు తీసుకోగలుగుతాం. సరి అయిన ఆలోచనలు తీసుకుంటే హాయిగా ప్రశాంతంగా జీవించవచ్చు అన్నమాట. అయితే మరి ధ్యానం చేయడం వల్ల ఏకాగ్రత, మన పిల్లలతోని కూడా ధ్యానం చేపియాలి. వాళ్ళకు ధ్యానం చేపియడం ద్వారా ఏకాగ్రత వస్తుంది. వాళ్ళు చదివింది కొంచెంసేపు చదివినా కానీ వాళ్ళకు బాగా గుర్తుంటుంది అన్నమాట. ఇంకా మన లోపల ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉంటే కూడా దానికి ఎంత చేస్తే అంత ఎక్కువ సమయం చేస్తే అది ఎక్కువ అంటే నయం కానటువంటి రోగాలు కూడా నయమయ్యే అవకాశం ఉంటుంది. కాకపోతే దానికి సమయం ఎక్కువ కేటాయించాల్సి ఉంటుంది. మామూలుగా అయితే ఎవరి వయసు ఎంత ఉంటుందో అన్ని నిమిషాలు ధ్యానం చేసుకుంటే మనకు మైండ్ అనేది ప్రశాంతంగా ఉంటుంది. ప్రతిరోజు మనం బాడీకి ఎలా అయితే స్నానం చేస్తున్నామో అట్లాగే మన మనసుని శుభ్రపరచుకోవడానికి ధ్యానం అనేది ప్రతి ఒక్కరికి అవసరము.
అందరూ అంటే ఇంట్లో పనులు చేసుకునే వాళ్ళ నుంచి ఉద్యోగాలు చేసుకునే వాళ్ళ వరకు కూడా అందరికీ ధ్యానం అనేది ప్రతి ఒక్కరికి అవసరమే. ప్రశాంతత ఎవరికి కావద్దు చెప్పండి? అందరికీ కావాలి కాబట్టి అందరు ధ్యానం చేసుకోవాలి. మనం రోజు ప్రతిరోజు మనం వాడే సెల్ ఫోన్కి ఏ విధంగా అయితే ఛార్జింగ్ పెడుతున్నామో, ఆ ఛార్జింగ్ పెడితేనే కదా మనకి ఫోన్ అనేది పనిచేస్తుంది. అదే విధంగా మనకి కూడా మన బాడీని ఎప్పటికప్పుడు చార్జ్ చేస్తూ, అంటే ఈ యొక్క ప్రకృతిలో ఉన్న విశ్వశక్తితోని మనం బాడీని ఎప్పుడు శక్తివంతంగా తయారు చేసుకోవడానికి మరి ధ్యానం చేయాలి. ఇంకా ధ్యానం అందరు ఏం చేస్తారంటే మనకు ముక్తి రావాలి అని చెప్పేసి పూజలు చేస్తారు, నోములు, వ్రతాలు ఇవన్నీ చేస్తూ ఉంటారు. మనకు ధ్యానం ద్వారా జ్ఞానము, జ్ఞానం ద్వారానే ముక్తి. ధ్యానం చేస్తూ చేస్తూ ఉంటే మనకు సరి అయిన జ్ఞానాన్ని మనం పొందొచ్చు. జ్ఞానం ద్వారానే ముక్తి. అంటే ముక్తి అంటే ఏంటిది? మళ్ళీ ఆనందమే. ఈ ఆనందం కోసం మనకు సరి అయిన జ్ఞానం అనేది ఉంటేనే మనకు ఆనందం అనేది లోపల నుంచి వస్తుంది. బయట బాహ్యంగా నవ్వేది కాకుండా మనకి ఎంత బయట ఎంత బాధ ఉన్నా కానీ మన లోపల ధ్యానం ద్వారా ఆనందం అనేది ఉంటది. కాబట్టి ప్రతిరోజు అందరు తప్పనిసరిగా ధ్యానం చేసుకోవాలి. మనం ఇంట్లో అందరు బాగుండాలంటే మనం మొట్టమొదటిగా చేసేది ఏంటిదంటే పూజ. మరి పూజ చేస్తాము, మళ్ళీ జపాలు, మంత్రాలు చదవడం, ఇట్లా రకరకాలుగా చేస్తూ ఉంటాం కదా. మరి అందులో మనం ఈ ధ్యానం ఏంటిది అంటే పూజ కోటి సమం స్తోత్రం, స్తోత్రం కోటి సమో జపః, జపం కోటి సమో ధ్యానం, ధ్యానం కోటి సమో లయః. అంటే కోటి పూజలు చేస్తే ఒక్క మంత్రంతోని సమానము, కోటి మంత్రాలు ఒక్క జపంతోని సమానము, మరి కోటి జపాలు చేస్తే ఒక్క ధ్యానంతోని సమానము అన్నమాట. మరి కోటి పూజలు చేయాలంటే ఎన్ని రోజులు అవుతుంది? కోటి మంత్రాలు చదవాలంటే ఎన్ని రోజులు అవుతుంది? కోటి జపాలు చేయాలంటే ఎంత టైం పడుతుందో మనమే అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ధ్యానం చేస్తే అంత శక్తి అనేది వస్తుంది. పూజ అంటే పూజ మనం ఏదైనా మాట్లాడుకుంటా, కొందరైతే ఫోన్ మాట్లాడుకుంటా కూడా పూజ చేస్తారు. అలా చేసే పూజకి మనం ఇక్కడ ఏంటిదంటే ధ్యానంలో ఏమి ఆలోచన లేకుండా చేతులు కలిపేసి, కాళ్ళు కూడా కలిపేసి, కళ్ళు మూసేసుకొని ఎటువంటి ఆలోచన లేకుండా మనం శ్వాస మీద ధ్యాస పెట్టి శూన్య స్థితికి వెళ్ళిపోయినప్పుడు మాత్రమే మనం భగవంతుని కోసం ఇచ్చుకునే మన టైం అన్నమాట. ఇక్కడ మనం బాహ్యంగా పూజలు ఎన్ని చేసినా కానీ అన్నిటికంటే చాలా విలువైనది ధ్యానం మాత్రమే. కాబట్టి ప్రతి ఒక్కరూ వీలైనప్పుడు, వీలైన టైంలో వీలైనంతగా ధ్యానం చేసే ప్రయత్నం చేద్దాం. ఇంకా ధ్యానం చేస్తూ ఉంటే ఇంకా అన్నీ ఏం చేయాలనో ఏం చేయకూడదు అని కాకుండా మీరైతే ఫస్ట్ మనం అలవాటు చేసుకోవాలా. ఒక 10 నిమిషాలు, ఒక 15 నిమిషాలు అట్లా అలవాటు ఇంట్లో అన్నీ మనం చేసేవి చేస్తూనే కొద్ది కొద్దిగా అలవాటు చేసుకుంటూ మెల్లిమెల్లిగా టైంని పెంచే ప్రయత్నం చేయాలి. కొందరు అంటుంటారు, నేను కళ్ళు మూసుకోగానే అనేక ఆలోచనలే వస్తున్నాయి, మరి నేను చేయను అని అంటూ ఉంటారు. కానీ మనం ప్రతిరోజు అలవాటు చేసుకుంటేనే కదా, మనం నేర్చుకుంటేనే మనకు ఏదైనా వస్తుంది. స్కూల్కి వెళ్ళగానే అంత చదువంతా ఒకేసారి రాదు కదా. అదేవిధంగా మనం ధ్యానంలో కూర్చోగానే కూడా మనకు శూన్య స్థితి అనేది వెంటనే రాదు. మనం మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా 5 నిమిషాలు 10 నిమిషాలు అట్లా పెంచుకుంటూ పోతే మెల్లిగా మనకి వారం 10 రోజులలో మనకు ధ్యానం అనేది సెట్ అయిపోతుంది. ఆలోచనలు అనేటివి ఆగిపోయినప్పుడు మాత్రమే ఈ విశ్వంలో ఉన్న విశ్వశక్తి మన లోపలికి రావడం జరుగుతుంది. కాబట్టి మనం ఈ ఇంకా ఆలోచనలని కట్ చేస్తూ శ్వాస మీద ధ్యాస పెట్టే ప్రయత్నం చేస్తూ చేస్తూనే ఉంటే మనకు ధ్యానం అనేది కుదురుతుంది. మళ్ళీ ధ్యానం మనము ఎక్కువగా చేస్తూ చేస్తూ ఉంటే కొద్ది రోజులకి ఏమవుతుందంటే అనవసరమైన ఆలోచనలు మన అంటే ఏ రోజు ఆలోచనలు ఆ రోజే మనం కట్ చేస్తూ ఉంటాం కాబట్టి మన మైండ్ లోపల ఉన్న స్టోరేజ్ కూడా మొత్తం బయటకు వెళ్ళిపోయి రిలీఫ్గా ఉంటుంది. అనవసరమైన ఆలోచనలు రావడము, అనవసరమైన పనులు చేయడం కూడా ఆగిపోతుంది. మనకు అవసరమైన ఆలోచనలే చేయడము, మనకు అవసరమైన పనులే చేయడం ద్వారా మనకి ఇంట్లో టైం కూడా ఎక్కువ మిగులుతుంది. ఇంకా ఎక్కువ ధ్యానం చేసుకోవచ్చు, ఇంకా ఎక్కువ వర్క్ చేయొచ్చు. మన బాడీ ఎక్కువ ఎనర్జీగా ఉంటేనే మనం ఎక్కువ పనులు చేసుకుంటాం. కాబట్టి మన బాడీకి శక్తి అందాలి అంటే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ధ్యానం చేసుకోవాలి. ధ్యానం అంటే ఎక్కడనో కొండలలో గుట్టలలో చేసేదే కాదు, మనం ఇంట్లో కూర్చొని కూడా ధ్యానం చేసుకోవచ్చు. 5 సంవత్సరాల నుంచి ఇంకా జీవితాంతం ఎంత వయసున్న వారైనా సరే ధ్యానం చేసుకోవాలి. మరి ఆరోగ్యం బాగుపడుతుందా అంటే ఎంతటి సమస్యకి అంతటి ధ్యానం చేయాలి. కొద్ది కొద్దిగా 10 నిమిషాలే ధ్యానం చేసి నాకు అది పోవాలి ఇది పోవాలంటే కాదు. మనం దేనికి ఎంత టైం కేటాయించనో అంత టైం కేటాయించి మనం ధ్యానం చేసుకోవడం ద్వారా ఈ అనారోగ్య సమస్యలు కూడా తగ్గిపోతాయి. ఇంకొకటి, ప్రతిరోజు తప్పనిసరిగా మనం ఏ విధంగా అయితే అన్నం తింటామో, ఏ విధంగా అయితే స్నానం చేస్తామో అదే విధంగా మనం ధ్యానానికి కూడా టైం కేటాయించుకొని ప్రతిరోజు చేయాలి. ఒకరోజు చేసి ఒకరోజు మానేయడం కాకుండా ప్రతిరోజు ధ్యానం చేయాలి. ప్రతిరోజు ధ్యానం చేయడం ద్వారానే మనకి ఈ యొక్క శక్తిని మనం బాడీలో నింపగలుగుతాం. చక్కగా కుదరాలంటే ఏం చేయాలంటే మనం వంటలలో ఎల్లిపాయ అనేది వాడకుండా ఉంటే బాగుంటుంది. మీరు వెంటనే ధ్యానంకి రాగానే మానడం అనే కాకుండా మీరు ప్రయోగం చేసి చూడాలి. ఎల్లిపాయ వేస్తే ఏ విధంగా ఉంది, వేయకుంటే ఏ విధంగా ఉంది అనేది. ఎల్లిపాయ తినడం ద్వారా ఏంటిది అంటే కోపం ఎక్కువగా రావడము, లేదా నెగిటివ్ ఆలోచనలు ఎక్కువగా రావడము, రజోగుణంతో కూడుకున్న ఎల్లిపాయ కాబట్టి దాన్ని తినడం ద్వారా మనకి ధ్యానం సరిగా కుదరదు. కాబట్టి అది తినకపోతే బాగుంటుంది అని చెప్పడం. ఫస్ట్ అయితే ధ్యానం అనేది అందరూ తప్పనిసరిగా అలవాటు చేసుకోవాలి, ప్రతిరోజు చేసుకోవాలి. Thank you.